Hi friend, today పదిహేనవ రోజు సంపద విస్తరణ wealth expansions E F T and N F T tapping. ఉదయం లేక రాత్రి మీకు అనువుగా ఉన్న ఒక ప్రదేశాన్ని ఎంచుకొని ప్రశాంతంగా ధ్యాన స్థితిలో కూర్చోండి ఫ్రెండ్స్. కళ్ళను మూసుకొని మూడు సార్లు దీర్ఘ శ్వాస తీసుకొని వదలండి. హృదయం పైన చేతులు పెట్టి ఇలా చెప్పండి. మీ చుట్టూ ఒక బంగారు గోల్డ్ ఆరా ఏర్పడినట్టుగా భావిస్తూ నా జీవితం సంపద మరియు సమృద్ధితో విస్తరించబడుతుంది అనే భావనలో మన సబ్ కాన్షియస్ మైండ్లో సంపద విస్తరణ వెల్త్ ఎక్స్పెన్సెస్ ఎనర్జీ యాక్టివేట్ చేయటం కోసం సంపద సమృద్ధి శక్తిని మన లోపల నుండి ఆహ్వానించడం. ప్రియమైన లక్ష్మీదేవి, నా జీవితం సంపద, అభివృద్ధి మరియు ఆపర్చునిటీస్తో విస్తరించబడాలి. నా హృదయం, మనసు, ఆత్మ సంపదకు పూర్తిగా తెరిచి ఉన్నాయి అని భావిస్తూ ప్రతి పాయింట్ దగ్గర రెండు మూడు సార్లు వేళ్లతో తేలికగా ట్యాపింగ్ చేయండి. ఈ ఇమేజ్ లో చూపించిన విధంగా నా లోపల ఉన్న సెక్యూరిటీ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను, సంపద విస్తరణకు మారుస్తున్నాను. నా లోపల ఉన్న సెక్యూరిటీ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను, సంపద విస్తరణకు మారుస్తున్నాను. నా లోపల ఉన్న సెక్యూరిటీ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను, సంపద విస్తరణకు మారుస్తున్నాను. ట్యాపింగ్ చేయండి. Karate chop, tapping, tapping. కన్ను మీడియం రెండు కళ్ళ మధ్యన. నా జీవితం continuous prosperity and blessings activate చేస్తుంది. నా జీవితం continuous prosperity and blessings activate చేస్తుంది. నా జీవితం continuous prosperity and blessings activate చేస్తుంది. ట్యాపింగ్ చేయండి. ట్యాపింగ్. కంటి పక్కన ట్యాపింగ్ చేయండి. నా ఎనర్జీ, థాట్స్, యాక్షన్స్ సంపదను అట్రాక్ట్ చేస్తున్నాయి. నా ఎనర్జీ, థాట్స్, యాక్షన్స్ సంపదను అట్రాక్ట్ చేస్తున్నాయి. నా ఎనర్జీ, థాట్స్, యాక్షన్స్ సంపదను అట్రాక్ట్ చేస్తున్నాయి. కంటి పక్కన ట్యాపింగ్ చేయండి. ట్యాపింగ్, ట్యాపింగ్. కంటి కింద. నా financial life effortless and abundant. నా financial life effortless and abundant. నా financial life effortless and abundance. Tapping చేయండి. కంటి కింద ట్యాపింగ్, ట్యాపింగ్.
ముక్కు కింద యూనివర్స్ నా కోసం కొత్త సంపద అవకాశాలు తెస్తుంది. యూనివర్స్ నా కోసం కొత్త సంపద అవకాశాలు తెస్తుంది. యూనివర్స్ నా కోసం కొత్త సంపద అవకాశాలను తెస్తుంది. ట్యాపింగ్, ట్యాపింగ్ చేయండి ముక్కు కింద. Tapping, tapping. చిన్, గడ్డం కింద ట్యాపింగ్ చేయండి. ట్యాపింగ్. నా జీవితం ఆదాయం, వ్యాపారం, అవకాశాలు సమృద్ధిగా మరియు సామరస్యపూర్వకంగా ఉంది. నా జీవితం ఆదాయం, వ్యాపారం, అవకాశాలు సమృద్ధిగా మరియు సామరస్యపూర్వకంగా ఉంది. ట్యాపింగ్ చేయండి. ట్యాపింగ్. నా జీవితం ఆదాయం, వ్యాపారం, అవకాశాలు సమృద్ధిగా మరియు సామరస్యపూర్వకంగా ఉంది. ట్యాపింగ్ చేయండి. Tapping, tapping. Collar bone. Lakshmi energy నా జీవితంలో ఆశీర్వాదం మరియు సంపన్నమైనదిగా ఉంది. లక్ష్మీ ఎనర్జీ నా జీవితంలో ఆశీర్వాదం మరియు సంపన్నమైనదిగా ఉంది. లక్ష్మీ ఎనర్జీ నా జీవితంలో ఆశీర్వాదం మరియు సంపన్నమైనదిగా ఉంది. కాలర్ బోన్ దగ్గర ట్యాపింగ్ చేయండి. Tapping, tapping. బాహ్యం కింద నా abundance flow continuous and effortless. నా abundance flow continuous and effortless. Tapping చేయండి. ట్యాపింగ్. బాహ్యం కింద నా abundance flow continuous and effortless. Tapping, tapping చేయండి. తలపైన లక్ష్మీదేవి నా వెల్త్ ఎక్స్పెన్సివ్ ని బ్లెస్సింగ్స్ తో యాంప్లిఫై చేస్తున్నారు. లక్ష్మీదేవి నా వెల్త్ ఎక్స్పెన్స్ ని బ్లెస్సింగ్స్ తో యాంప్లిఫై చేస్తున్నారు. తలపైన ట్యాపింగ్ చేయండి. లక్ష్మీదేవి నా వెల్త్ ఎక్స్పెన్స్ ని బ్లెస్సింగ్ తో యాంప్లిఫై చేస్తున్నారు. ట్యాపింగ్ చేయండి తలపైన. ఇప్పుడు ఎన్ఎఫ్టి ఫ్రీక్వెన్సీ విజువలైజేషన్. కళ్ళను మూసుకొని విజువలైజేషన్ చేయండి. మీ చుట్టూ అనంతమైన సంపద, సమృద్ధి విస్తరిస్తున్నట్టుగా గోల్డ్ లైట్, కొత్త డోర్స్ ఓపెన్ అవుతూ గ్లోయింగ్ కాయిన్స్ మీ చుట్టూ విస్తరిస్తున్నట్టు ఊహించుకోండి. విజువలైజేషన్ చేయండి. ప్రతి శ్వాసలో ధనం నా వైపు ప్రవహిస్తుందని భావిస్తుంది భావించండి. మీ చుట్టూ మిలియన్ గోల్డ్ కాయిన్స్ లాగా డివైన్ లైట్ మెరిసిపోతే ఎలా ఉంటుందో ఒక్కసారి చూడండి. నేను కంటిన్యూస్ మరియు ఎఫెక్ట్లెస్ గా సంపదను అట్రాక్ట్ చేస్తున్నాను అని భావనలో స్విచ్ వర్డ్ మంత్రము మూడు లేదా తొమ్మిది సార్లు జపించండి. Expand gold flow divine abundance.
Expand gold flow divine abundance, expand gold flow divine abundance మూడు లేదా తొమ్మిది సార్లు జపించండి. మీ రెండు చేతులను గుండెల మీద ఉంచి సంతోషంగా ఇలా చెప్పండి. మీరు సంపద సమృద్ధితో మీ లైఫ్ ప్రశాంతంగా ఉందని భావిస్తూ, ధన్యవాదాలు లక్ష్మీదేవి, నా జీవితం కంటిన్యూస్ సంపద, అభివృద్ధి మరియు బ్లెస్సింగ్స్ తో నిండిపోయింది అని భావనలో మూడు సార్లు దీర్ఘశ్వాసం తీసుకొని ప్రశాంతంగా కళ్ళు తెరవండి. మీ రెండు చేతులు చూస్తూ మీరు ఇప్పటికే సంపూర్ణ ఆర్థిక స్వేచ్ఛను కలిగి ఉన్నారు. ధన్యవాదాలు.